Hello, hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను టిఫిన్కి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను అనమాట, నా స్టైల్లో. చూడండి, దీనికి నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. ఎర్ర గోధుమ రవ్వ అంటాం కదా అది. దానికి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత ఆయిల్ వేడయిన తర్వాత మనం కొంచెం పోపులు వేసుకుందాం. పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఇవన్నీ వేగుతూ ఉండగా మనం ఎండుమిర్చి కూడా తీసుకుందాం. ఒక ఎండుమిర్చి పెద్దది, ఇది కారం కూడా ఎక్కువ ఉంది, అందుకని ఒకే ఎండుమిర్చి వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తున్నాను. తర్వాత ఈ కరివేపాకు మా టెర్రస్ మీదది. ఇప్పుడు సమ్మర్ కదా, కరివేపాకు చాలా అంటే కొంచెం డల్ అయిపోయింది మొక్క, అందుకని చిన్నగా వచ్చినాయి ఆకులు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. తర్వాత ఈ పోపు అంతా వేగిన తర్వాత ఈ వాటరు మనం ఎలా వేసుకోవాలంటే 1కి 3, అంటే ఒక కప్పు రవ్వకి 3 కప్పులు, అది 3 గ్లాసులు అంటే 3 రెళ్ళు, ఒక కప్పుకి 3 చొప్పున వేసుకోవాలన్నమాట వాటరు. ఒక కప్పు రవ్వ తీసుకుంటే 3 కప్పులు వాటర్ వేసుకోవాలన్నమాట. ఆ కొలత ప్రకారం నేను వేసాను. దీనిలోనే కొంచెం ఉప్పు వేసుకుందాం. చిటికెడంతా, అంటే మన ఉప్మాకు సరిపడా ఉప్పు వేసుకుని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కోసాను, అవి ఇలా వాటర్లో వేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది, ఇలా వాటర్లో వేసుకున్నప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాం. అంటే ఇలా వాటర్లో వేయడం వల్ల ఫ్లేవరు డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఉప్పు కూడా వేసాను కదా. ఇప్పుడు ఈ వాటరు మరిగించుకుందాం బాగా. కరివేపాకు కూడా వేసేసుకుని వాటరు మరిగించుకుందాం. 3 కప్పులు ఎందుకు వేస్తామంటే కొంచెం వాటరు ఒక నిమిషం మరిగితే వాటరు కొంచెం తగ్గుతుంది కదా, అందుకని మనకి రవ్వ ఉడకడానికి సరిపడా అవుతుంది అన్నమాట. అందుకని 3 కప్పులు వేసుకుంటాము.
ఒక నిమిషం మరగనిద్దాం. ఇది బాగా తెరిలిన తర్వాత అప్పుడు రవ్వ వేసుకుందాం. ఈ ఉప్మా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. అంటే అల్లం ముక్కలు వేసుకుంటే బాగుంటుంది, కానీ మా పిల్లలు చిన్నపిల్లలు తినట్లేదు అల్లం ముక్కలు తగిలితే, అందుకని ఈరోజు నేను వేయలేదన్నమాట. జనరల్గా అయితే అల్లం ముక్కలు కూడా వేస్తాను నేను. రవ్వ కొలుచుకున్నాం కదా, దీన్ని వాటరు బాయిల్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా బాయిల్ అవుతుందో. ఇలా 3 నిమిషాలు అయింది నేను ఇలా పెట్టి. అయితే ఇదిగో రవ్వ వేసేసాను. రవ్వ వేసేసి మూత పెట్టేసి చక్కగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇంకో రెసిపీ ఏంటంటే వంకాయలు తీసుకుంటున్నాను. వంకాయలు గుత్తి వంకాయ చేద్దామని తీసుకుంటున్నాను అనమాట. దానికోసం నేను ఏం చేశానంటే ఒక చిన్న మిక్సీ జార్లో కొన్ని వేయించిన పల్లీలు, ఒక 2 స్పూన్లు నువ్వులు, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి, కొంచెం జీలకర్ర కూడా వేసి దాన్ని మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. కొంచెం ఒక్క స్పూనే కారం వేసి ఇదంతా మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టుకుని తర్వాత ఈ వంకాయలు కూడా 4 పక్షాలుగా చీల్చి, జీలకర్ర 4 పక్షాలుగా చీల్చి వంకాయ కూడా ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచాను. ఇది మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొని పౌడరు రెడీ పెట్టుకుంటే మనం వంకాయలు 4 పక్షాలుగా చీల్చిన వంకాయల్లో ఈ పౌడరు, అంటే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడరు కూరేసి ఆయిల్లో వేసుకుంటే అసలు అద్భుతమైన రుచితో మంచి గుత్తి వంకాయ కర్రీ తయారవుతుంది మనకి. చూద్దాం. ఇప్పుడు ఉప్మా కూడా అయిపోయింది, రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆపేసుకుని దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. చక్కగా రెడీ అయింది, పర్ఫెక్ట్గా రెడీ అయింది అనమాట ఉప్మా. ఇది పక్కన పెట్టేసుకుని ఈ స్టవ్ మీద మనం గుత్తి వంకాయ కూరకి ఒక పాన్ పెట్టుకుందాం. ఇప్పుడు అసలు గుత్తి వంకాయ కూర ఇలా చేస్తే ఇంకా అలాగ వట్టి వంకాయలే తినేస్తాం, అంత రుచిగా ఉంటుంది అన్నమాట. అయితే చిన్న పిల్లలు అంటే కాస్త వంట రాని వాళ్ళకి కూడా ఈజీగా అనమాట ఇది. ఎందుకంటే ఒక పల్లీలు వేసుకోవడం, నువ్వులు వేసుకోవడం, ఉప్పు కారం జీలకర్ర వేసుకోవడం, అది మిక్సీ పట్టుకున్న పౌడర్ని వంకాయల్లో కూరుకోవడం, అంతే. ఎంత ఈజీగా చూసారా. ఈ కూరిన వంకాయల్ని శుభ్రంగా ఆయిల్లో వేయించుకుంటే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఎంత ఈజీ మెథడు మనం చేయడం వల్ల రుచికి రుచి సింపుల్గా అయిపోద్ది. ఒక 10 మినిట్స్లో అయిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఇలాగ ఒకసారి ట్రై చేయండి. నేనైతే గుత్తి వంకాయలో మసాలాలు అవి ఏమీ వెయ్యను. ఇలాగా పల్లీలు నువ్వులు కూడిన మసాలా తప్ప గరం మసాలా లాంటిది ఏమీ వెయ్యను అనమాట, ఎప్పుడూ వెయ్యను. ఇప్పుడు చూడండి, వంకాయలు ఇలాగ కట్ చేశాను కదా. కట్ చేసిన వంకాయలు చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. దీనికి వంకాయలకి మరీ ఆయిల్ ఎక్కువ కూడా పట్టదు, కానీ కర్రీ చేసుకునే దానికంటే ఇంకా ఒక స్పూన్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అంతే. ఇది మనం అది గారెలు వేసిన ఆయిల్ అనమాట. గారెలు వేసినప్పుడు చిన్న మినప రవ్వ మాడిపోయి ఉంది, అది తీసేసాను అనమాట. ఈ పౌడర్ రెడీ అయింది కదా. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే 4 పక్షాలుగా చీల్చుకున్న వంకాయల్లో ఈ పౌడర్ కూరేసుకుందాం. అంటే నేను సపరేట్గా వంకాయలన్నీ కూరి ఒక చోట పెట్టి వెయ్యను, ఇలాగా కూరుతూ వేసేస్తూ ఉంటాను అనమాట ఆయిల్లో. అది నాకు ఈజీగా అనిపిస్తుంది. అందుకని వంకాయల్లో ఇలా పౌడర్ పెడుతూ వెంటనే వేడైన ఆయిల్లో ఇలా పెట్టేస్తాను అనమాట. సపరేట్గా వాటిని కూరి ఒక పక్కన పెట్టుకుని వేయటం అనేది నేను చెయ్యను. నాకు ఎందుకో ఇది ఈజీగా అనిపిస్తుంది ఇలాగా, అందుకని ఇలా చేస్తాను. పిల్లలు స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, కొంచెం పొద్దు పొద్దున్నే వంటలు కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అందుకని నేను ప్రస్తుతానికి హడావిడిగానే చేస్తున్నాను.
ఇవన్నీ కూరేసుకోవాలి. ఇలాగా కూరేసుకుని చక్కగా ఆయిల్లో పెట్టేసుకుని ఓ పక్కన మనం పెట్టే వంకాయలు అలా వేగుతూ ఉంటాయి. మిగిలిన వంకాయలు మనం ఇలా పెడుతూ ఉండొచ్చు అనమాట. అండ్ టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని ఇలా చేస్తాను నేను. చూడండి, ఇలా వేగిపోయినాయి. ఒక సైడ్ వేగినాయి. ఇంకా ఇప్పుడు వీటిని మనం మరో సైడ్కి తిప్పుకోవాలన్నమాట. కొంచెం మరో సైడ్కి తిప్పుకుని ప్రతి వంకాయని కూడా రివర్స్ చేసుకుని చక్కగా నేను ఏం చేస్తున్నానంటే కొంచెం పెద్ద వంకాయలనేమో ఆయిల్కి దగ్గరగా పెడుతున్నాను, చిన్న చిన్న వంకాయలనేమో కొంచెం పక్కకు పెడుతున్నాను అనమాట. చిన్న వంకాయలు త్వరగానే కుక్ అయిపోతాయి కదా, కొంచెం పెద్దగా ఉన్నవి మాత్రం ఆయిల్లో పెడుతున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఆయిల్ ఉన్న ప్లేస్లో పెడుతున్నాను. ఇలా వేసేసుకుని చక్కగా ఎంత టేస్ట్గా ఉంటుందో ఇవి. మీరు ఒకసారి చెయ్యండి. సింపుల్ అండ్ ఈజీ కదా, సింపుల్గా చేసుకోవచ్చు. తర్వాత త్వరగా అయిపోద్ది ఈ వంట. ఇవి బ్లాక్ వంకాయ, అదే బ్లూ వంకాయలు త్వరగా కుక్ అయిపోతాయి. అందుకని మనం తప్పనిసరిగా ఇవే చేసుకోవాలి. గుత్తి వంకాయ కూర రెడీ అయింది, పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు నేను పునర్నవ చూపిస్తున్నాను. పునర్నవ ఆకుతో పచ్చడి అనమాట. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నాకు టెర్రస్ మీద ఉంది, అందుకని అది తీసుకొచ్చాను. ఆకు బాగా కడిగి నీళ్ళల్లో వేసి ఉంచాను. తర్వాత ఇప్పుడు తాల్సీ పెట్టి దానిలో ఆయిల్ వేసి వేడైన తర్వాత ఒక 8 ఎండుమిర్చి, ఒక 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసి వేగిస్తున్నాను అనమాట. ఇవి బాగా దోరగా వేగినాయి అనుకున్న తర్వాత వాటిని పక్కకు తీసి పెట్టేసుకుందాం.
పక్కకు తీసి పెట్టేసుకొని ఆ తర్వాత ఆకును కూడా వేయించుకుందాం అన్నమాట.
బండి చూస్తే ఫోన్ చేయమని చెప్పి వెళ్తాను.
ఇప్పుడు మనం కడిగి నీళ్ళల్లో ఉంచుకున్న ఈ పునర్నవ ఆకుని ఆయిల్లో వేసేసుకుందాం. వేసుకుని అది వేగుతూ ఉన్నప్పుడు మనం ఏం చేద్దామంటే చూడండి మొత్తం అంటే మనం ఇలాగ నీళ్ళల్లో ఉంచడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఆకు మీద ఉన్న దుమ్ము ధూళి నీళ్ళల్లో కరిగిపోతాయి అన్నమాట. అందుకని వేసుకుంటాం అలాగా. అప్పుడు ఇలాగా చేసుకున్న ఆకుని బాగా వేయించుకోవాలి. ఆకుని మొత్తం వేసేసాను. అది వేగుతూ ఉన్న టైంలో మనం కొంచెం చింతపండు తీసుకుని ఆ కడిగి ఆ చింతపండు కూడా ఆకు మీద పెట్టేసుకుందాం. ఇది చింతపండు మాత్రం తాల్సీకి తగలకుండా జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే చింతపండు మనం వేసుకున్న తాల్సీకి దగ్గరగా వెళ్ళిందంటే చింతపండు మాడిపోయి ఆ టేస్ట్ అనేది మారిపోతుంది, చేదు వచ్చేస్తుంది. అందుకని కంపల్సరీ చింతపండు ఆకు మీదే ఉంచి కుక్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా వేగిన తర్వాత మనం చట్నీ చేసుకుందాం. ఫస్ట్ జార్లో కొంచెం ఉప్పు వేసి ఆల్రెడీ వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి అది కొంచెం పౌడర్ అయిన తర్వాత ఆకు వేసి ఆకును కూడా మిక్సీ పట్టుకుందాం. ఓకేనా, చూపిస్తాను. ఆకును కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ మిక్సర్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకుందాం.